కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
జస్టిస్ కె మన్మధరావు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తదుపరి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పాత బిట్రగుంటకు ఆహ్వానించడమైంది. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ చదువు మరియు విద్యార్థుల భవిష్యత్తు కార్యాచరణ, మారుతున్న విద్యార్థుల ఆలోచన ధోరణి, వీటి మీద విద్యార్థులతో తన అనుభవాలను, ఆలోచనలను పంచుకోవడం జరిగింది. విద్యార్థులతో చదువు పట్ల పెంచుకోవాల్సిన జిజ్ఞాస గురించి సమగ్రంగా వివరించడం జరిగింది.
చేతులంతా కనపడుతున్నారు. ఎక్కడికి పోయినా.
ఓకే సార్, సార్ పెడతా.
మీ దగ్గర కూడా నాటి వరకు మీ గౌరవం అదే అవుతుంది.
Hearty welcome to Honorable Judge of the Court of State our school HM Sri R. Kankarao sir on dais. Prasad Rao sir, welcome to the Prasad Rao sir on the dais. And our Mandal Educational Officer Sri Jayam Madam, welcome to the dais. With our students.
ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శాంతి శాంతి శాంతిః.
సార్ని మన పాఠశాల విద్యాశాఖ, మన పాఠశాల స్టాఫ్, ఉపాధ్యాయులందరూ దయచేసి వేదిక మీదకి వచ్చి సార్ని దుశ్శాలువాతో సన్మానించుకుంటూ మన యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ.
Loco shed.
మరి ఆ లోకో షెడ్డు దాని ప్రాధాన్యత ఏంటి, అది ఎలా ఉండేది అని ఎంతమందికి తెలుసు? నాకు తెలియదు. ఈ ఊరి వాళ్ళుగా తెలుసా మీకు అందరికీ లోకో షెడ్ ఏంటి, ఎలా ఉంటుంది? బహుశా రైల్వే వాళ్ళ పిల్లలు ఉంటే ఏమన్నా తెలిసి ఉండొచ్చు. అది ఈ ఊరికి చాలా ప్రాముఖ్యంగా ఉండేటువంటి అంశం, తెలుసుకోండి ఇప్పుడైనా. గతంలో అప్పుడు మా చిన్నప్పుడు బిట్రగుంట ఎలా ఉంటుందని మీ ఊళ్ళో వాళ్ళందరూ మీ తల్లిదండ్రులు మాట్లాడుకోవాలి అంటే ఇంకో విషయాన్ని ప్రత్యేకంగా చెప్పేవాడిని. బిట్రగుంట మేము చదువుకునేటప్పుడు చిన్న సరదా కోసం చెబుతున్నాను, వేరే అభిప్రాయంతో చెప్పాను. వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత గురించి మాత్రం మీకు చెప్పగలను. ఎందుకంటే మీరందరూ ఈ చదువు అయిపోయింది, ఆ వివిధ రంగాల్లోకి వెళతారు కాబట్టి అలా వెళ్ళే క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క రంగానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ను మాత్రమే మీకు చెప్పగలుగుతున్నాను. అలా బాధ్యత ఈ సమాజానికి మనం ఏం చేయగలం, ఈ సమాజంలో మనం ఎటువంటి దీన్ని మనం తీసుకెళ్ళగలమని నేను ఈ న్యాయవాద వృత్తిలో వచ్చాను. తర్వాత మళ్ళీ ఓ 10 సంవత్సరాల తర్వాత నాకు మళ్ళీ చదవాలనిపించింది. న్యాయవాద వృత్తి చేస్తూ గమనించండి, 1991లో న్యాయవాద వృత్తిలో అడుగు పెట్టాను. 91 తర్వాత 2002లో మళ్ళీ అంటే దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత నేను సింగరాయకొండ ప్రాక్టీస్ చేస్తూ, సింగరాయకొండలో ప్రాక్టీస్ చేస్తూ సింగరాయకొండ నుంచి నేను హైదరాబాద్ వెళ్ళిపోయినాను. అక్కడ హైకోర్టులో ప్రాక్టీస్ చేద్దామని, అప్పటికి కూడా ప్రాక్టీస్ చేయాలని ఆలోచన, కానీ ఇంకా చదువుదాం, ఎంతో చదువు ఎంతో మారుతూ ఉంది. అందులో లాలో చాలా సబ్జెక్టులు ఉంటాయి, వాటన్నిటిలోనూ మనకి నాలెడ్జ్ కావాలి. కొన్ని వందల చట్టాలు ఉన్నాయి చదవాలంటే. అవన్నీ కేవలం లా చదివేటప్పుడు కేవలం మేము 20-30 చట్టాల గురించే చదువుతాం. తర్వాత ఈ మిగతా జీవితంలో అవన్నీ చదువుతాం. సో అలా కొత్త కొత్తగా ఎన్నో చట్టాలు వస్తున్నాయి. వాటిని నేర్చుకోవాలి అన్న క్రమంలో మళ్ళీ నేను మాస్టర్స్ చేయడానికి వెళ్ళాను. వృత్తి చేస్తూనే ప్రాక్టీస్ చేస్తూనే LLM చదివాను, master of laws. Master of laws అయిన తర్వాత అది 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ సైబర్ లాస్ అని మళ్ళీ ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు అన్నీ మీరు చూస్తున్నారు, కంప్యూటర్లు, వాటిల్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటి గురించి కూడా కొన్ని చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవకాశం అవసరం ఉందని చెప్పి తీసుకొచ్చే క్రమంలో దాని గురించి తెలుసుకుందాం.
అని చెప్పి దానికోసం మళ్ళీ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక కోర్సు పెడితే ఆ కోర్సు చేశాను. అప్పటికి నా వయసు 32, 33 సంవత్సరాలు వస్తా ఉంది. ఇంకా చదవచ్చా చదవకూడదా అని, ఇంతటితో చదువు అయిపోయిందా అని అనుకుంటే అవ్వలేదు. చదువు అనేది ఒక నిరంతరం. మనం చదవదలుచుకుంటే మీరు అనుకోవచ్చు, మాస్టర్లు ఉన్నారు, ఏదో సెకండ్ గ్రేడ్ టీచింగ్ ట్రైనింగ్ అంట అయిపోతే టీచర్ ఉద్యోగం వస్తుంది, సరిపోతుందా? అలాగే బీఈడి చేస్తే సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టు, ఇంకా దానికి సంబంధించిన మిగతా గ్రేడ్ పోస్టులు వస్తాయి, ఏదో సొంత ఊళ్ళో ఉద్యోగం చేసుకోవచ్చు, చుట్టుపక్కల మండలాల్లో వెళ్తే వెళ్ళొచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతులు ఏదైనా ట్రాన్స్ఫర్ పాలసీ మారితే అని అనుకోవచ్చు. ఒకవేళ ప్రమోషన్ వచ్చినా ఇక్కడే ఉంటుంది, ఈ చుట్టుపక్కలే ఉంటాము, చేసుకోవచ్చు అని మీ మాస్టర్లు ఎలా అనుకుంటారో మిగతా రంగాల్లో వాళ్ళు కూడా అలాగే అనుకుంటుంటారు, ఈ చదువు చాలులే అని. కానీ చదువుకి ఇది ఈ వయసు, ఈ వయసుతో ఇలా అయిపోయింది, ఇంతవరకు చదివాము, డిగ్రీ చదివాము, మాస్టర్ డిగ్రీ చేశాము, ఓ బీడీ చేశాను, నేను 100 మంది పాఠాలు చెప్పుకుంటున్నాను, నేను లా చేశాను, లాలో మాస్టర్ డిగ్రీ చేశాను, నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్, మాకు లా కాలేజీకి వెళ్ళొచ్చు, లా కాలేజీలో పాఠాలు చెప్పుకోవచ్చు, ఇలా ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ దానికోసమే చదువు అని అనుకుంటే కాదు. మనలో ఎంతోమంది ఈ మిగతా ఉద్యోగాల రంగాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా లా చదవాలని చాలా మంది లా చదువుతారు. అసలు తెలుసుకుందాం లా అంటే ఏందో, రేపు రిటైర్ అయినా కూడా మళ్ళీ వృత్తి చేసుకోవచ్చు, లేకపోతే మా ఇంట్లో ఏదో సమస్యలు వస్తే నేను లా చదివి ఆ సమస్యల్ని తీర్చుకోవచ్చు, ఇలా ఎన్నో ఆలోచనలు. సో అందుకని మీరేదో నేను 10th class అయిపోయింది, ఇంటర్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, ఇంజనీరింగ్ చేశాను, లేకపోతే మెడిసిన్ చేశాను, అవకాశం చేశాను, అంతటితో అయిపోయింది, దాంతో లైఫ్లో సెటిల్ అయిపోదామా, లేదు మామూలు డిగ్రీ చేశాను, బీఈడీ చేశాను, బీఈడీతో అయిపోయినానా అనుకుంటే కాదు. బీఈడీలు చేసిన వాళ్ళు న్యాయవాద వృత్తిలోకి వచ్చి లాయర్లుగా ప్రాక్టీస్ చేసి టీచర్ వృత్తిని మానేసి న్యాయవాదులుగా ఎంతో సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు నాకు తెలిసిన మాస్టర్లు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇది జీవితం అని గీత గీసుకోలేరు, పోదాం ముందుకు, పోదాం ముందుకు, పోదాం ముందుకు అని ముందుకు వెళ్ళారు. సో మీరు బిట్రగుంటలో ప్రారంభమైనటువంటి మీ స్కూల్ జీవితం ఎక్కడికి వెళుతుంది?
పాత బిట్రగుంట చరిత్రలో కాదు, బోగోలు మండల చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించుకొని ఎప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క ఇది చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఒక ఉన్నతమైనటువంటి న్యాయస్థానం న్యాయాధికారి జడ్జి గారు డాక్టర్ జస్టిస్ మన్మధరావు గారు ఇక్కడికి రావడం, ఆయన మీలో ప్రేరణ కలిగించేందుకు అనేకమైనటువంటి తల్లిదండ్రులు కొడుకు ఇంజనీర్ కావాలని, లాయర్ కావాలని, సివిల్స్ చదవాలని, ఉపాధ్యాయుడు కావాలని, పోలీస్ అధికారి కావాలని కోరుకుంటారు. కానీ తక్కువ మంది తల్లిదండ్రులు నా బిడ్డ లాయర్ కావాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కానీ మీలో ఒక స్ఫూర్తి, ఒక ఉన్నతమైనటువంటి విలువల్ని రేకెత్తించే విధంగా మీకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చి ఈ పాత బిట్రగుంట చరిత్రలో, ఈ పాఠశాల చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు డాక్టర్ జస్టిస్ మన్మధరావు గారు ఇక్కడికి విచ్చేయడం చాలా శుభపరిమాణం. ఇది పాఠశాల చరిత్రలోనే ఒక విలువైనటువంటి ఘట్టంగా ఆయనకు అందరూ మీ యొక్క చప్పట్ల రూపంలో ఇప్పుడు మన పాఠశాల ఎప్పుడు ఆయనకి రుణపడి ఉంటుంది. కారణం ఏంటంటే ఆయన ఎంతో విలువైన సమయం, ఆయన సమయాన్ని ఇక్కడికి ఎంత టైము ఉదయం 10 నుంచి 12 గంటల 30 నిమిషాల దాకా ఒక షెడ్యూల్ ప్రకటించి ఒక పాత బిట్రగుంట హై స్కూల్లో ఇంత టైం గడపడం అనేది చాలా అపూర్వమైనటువంటి ఘట్టంగా దీన్ని భావించుకోవచ్చు. భవిష్యత్తులో ఈ పాఠశాల పునర్నిర్మాణంలో డాక్టర్ కృష్ణారెడ్డి గారు ఆయన మహాదాత. ఎందుకంటే 5వ తరగతి వరకు ఈ ఊరిలో చదువు ఉండి 5వ తరగతి తర్వాత చదువు లేదని కన్నీటి పర్యంతమై ఈ ఊరు గ్రామాన్ని వదిలి నెల్లూరుకి వెళ్ళి నా దుస్థితి ఈ గ్రామంలో ఏ బిడ్డకు రాకూడదనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఒక పాఠశాల కమిటీ ఏర్పాటు చేసి మా పెదనాన్న మద్దులూరు వెంకటేశ్వర్లు రిటైర్డ్ బీడీఓ, ఈ గ్రామానికి అందరికీ తెలుసు, ఆయన ఒక ప్రత్యేక కార్యదర్శిగా ఏర్పాటు చేసి ఈ స్కూలు ఏర్పాటు చేయడంలో ఆ డబ్బు రూపంలో కృష్ణారెడ్డి గారు సమకూరిస్తే దీనికి కావాల్సినటువంటి అనుమతులు, దీనికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ మా పెదనాన్న గారు సమీకరింపజేసి 9 మంది విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల ఈరోజు బోగోలు మండలంలో 430 మంది ఈ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ 650 మంది విద్యార్థులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చనిపోయే రోజు ఆయన దగ్గరకు పిలిచి ఇక్కడ ఉండేటువంటి కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, నేను చనిపోయిన తర్వాత ఈ పాఠశాలను నీ చేతుల్లో పెడుతున్నాను, దీన్ని భవిష్యత్తులో జూనియర్ కాలేజీ కావాలా చెయ్యాలా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇట్లాంటి పెద్దవారు, గౌరవనీయులు, ఇట్లాంటి వారు మనకి ఆశీస్సులు ఉన్నంత వరకు రాబోయే రోజుల్లో దీన్ని జూనియర్ కాలేజీగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీ అందరి సమక్షంలో భగవంతుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, ఇలాంటి పెద్దల ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉంటే తప్పకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఆడపిల్లలు చదువుకునే దానికి దీన్ని పూర్తి స్థాయిలో జూనియర్ కాలేజీ మా మండల విద్యాశాఖ కూడా నా వెనుక ఉండి వాళ్ళు కూడా నన్ను ముందుకు తీసుకుపోయేదానికి ఎప్పుడు వాళ్ళు ముందే ఉంటారు. కాబట్టి అందరి తరఫున ఆయన యొక్క ఆశీస్సులు, జడ్జి గారి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు, గ్రామంలో పెద్దల ఆశీస్సులు, అందరి ఆశీస్సులు, సహాయ సహకారాలతో దీన్ని ముందుకు తీసుకుపోగలం. ఇట్లాంటి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ జస్టిస్ మన్మధరావు గారికి సభాముఖంగా మరొకసారి నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అమూల్యమైన విషయం ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చే దాంట్లో నా మిత్రుడు మన రామారావు సారు మీకు గురువు, ఇక్కడ 8 సంవత్సరాలు పనిచేసుకునేటువంటి ఆయన ఉపాధ్యాయుడు, ఆయన కూడా నాకు సహకరించి ఆయన యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. ఎప్పుడు కూడా ఇక నేను డాక్టర్ జస్టిస్ మన్మధరావుకి నాకు ఈ అవకాశం కల్పించిన దానికి ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో నా యొక్క చిన్న ఇదాన్ని సందేశాన్ని విరమిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
గారికి నా నమస్సుమాంజలు. అలాగే ఈ పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ప్రసాదరావు సార్ గారికి, మిగతా టీచర్స్ అందరికీ, తదితర జడ్జీలందరికీ కూడా నా వందనాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మన మండల ప్రొఫైల్ తీసుకున్నట్లయితే మన మండలంలో 69 స్కూల్స్ ఉన్నాయి, 11 ప్రైవేట్ స్కూల్స్, 58 గవర్నమెంట్ స్కూల్స్. అందులో 44 స్కూల్స్ వచ్చేసి ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, 7 స్కూల్స్ హై స్కూల్స్ ఉన్నాయి, ఒక APSWRS ఉంది, 3 స్కూల్స్ వచ్చేసి యూపీ స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా చక్కటి విద్యా ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఫెసిలిటీస్ విషయంలో చూసినట్లయితే ఫేజ్ 1 నాడు నేడు కింద పాఠశాలలు నాడు నేడు కింద సెకండ్ ప్లేస్లో సెలెక్ట్ కావడం జరిగింది. వాటిల్లో 40 పాఠశాలలు, 7 పాఠశాలలు కంప్లీట్గా వర్క్ అయితే జరిగింది. మిగతా పాఠశాలలకు మొన్నే అమౌంట్ క్రెడిట్ కావడం జరిగింది. అవి కూడా ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో కంప్లీట్ అయి మంచి వస్తువులు, అంటే నాడు నేడు కింద డ్యూయల్ డెస్కులు, class room fans, class రూమ్లో 4 ఫ్యాన్లు, 4 లైట్లు, డ్యూయల్ డెస్కులు, డ్రింకింగ్ వాటర్ వచ్చేసి మినరల్ వాటర్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. మరి ఇంకా ఎడ్యుకేషన్ పరంగా చూసినట్లయితే IFB panel board phase 1, phase 2 select కావడం జరిగింది. ఫేజ్ 1లో 9 స్కూల్స్కి 7 స్మార్ట్ టీవీలు రావడం జరిగింది. ప్యానల్ బోర్డ్స్ అన్ని హై స్కూల్కి ఇచ్చారు. స్మార్ట్ టీవీస్ వచ్చేసి ఎలిమెంటరీ సెక్షన్కి ఇవ్వడం జరిగింది. ఫేజ్ 2 తీసుకున్నట్లయితే స్మార్ట్ టీవీలు రాలేదు. 41 ప్యానల్ బోర్డ్స్ రావడం జరిగింది. అందులో మండలంలో మేజర్ రోల్ పోషించినటువంటి పాఠశాల ఇది. ఈ ఒక్క స్కూల్కే 12 ప్యానల్ బోర్డ్స్ రావడం జరిగింది. మరి ఈ స్కూల్కి ఒక ప్రత్యేకతగా ఉంది. మండలం అంతా కూడా చక్కటి ఆ వాతావరణంలో మంచి టీచర్స్, 246 మంది టీచర్స్ మా మండలంలో వర్క్ చేస్తున్నారనమాట. ఈ 246 మంది కూడా చాలా డెడికేటెడ్గా వర్క్ చేయడం జరుగుతుంది. మంచి భవనాలు, మంచి డోనర్స్ కూడా వచ్చి ఈ మండలంలో ఉన్న ప్రతి పాఠశాలను కూడా చక్కగా డెవలప్ చేస్తూ ఉన్నారు. అందులో మేము చేసుకున్నాం లేదు. ఇప్పుడు నాడు నేడు సెలెక్ట్ కాని పాఠశాలకు కూడా అడుగుతూ ఉన్నాం సార్, ఏదో ఒక డోనర్తో ఆ వసతులను కల్పిస్తూ ఉన్నారు. ఇది మండలం ప్రొఫైల్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.